హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చిట్టి పూరి చిప్స్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ఒక బింది పెట్టుకుని ఖాళీగా ఉన్నది ఒక కప్పు మైదా పిండి, అరకప్పు కార్న్ఫ్లోర్, సరిపడగా ఉప్పు, సాల్టు, కొంచెం వాము. వాము కొంచెం ఏమో చూసుకోలేదు, ఇంకొన్నది వేసేసాను ఫ్రెండ్స్. ఇలా మిక్స్ మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్మూత్గా బాగా వస్తాయి, పొంగుతాయి కూడా. చిట్టి పూరి చిప్స్ కదా, బాగా పొంగుతాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి నచ్చి ఈ వీడియో నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి, చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రం. ఇంకా విధంగా అయితే స్మూత్గా బాగా కలుపుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇలా ముద్దలాగా ముద్ద ఇలా కలిపేయాలి బాగాను, బాగా ఇలా కలపాలి, పిసికేయాలి. ఉండ కింద చుట్టుకుని కొంచెం పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆగిన తర్వాత చూడండి, ఇలాగా చపాతీ కిందలో అయితే చేసుకోవాలి. చపాతీ కింద ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకి సింబల్స్ అన్నీ కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవి అయితే నా దగ్గర లేవు. ఈ వాటర్ బాటిల్ మూత ఉంటుంది కదా, కొంచెం పిండి అయితే అద్దుకొని అంటుకోకుండా ఇలా వాటర్ బాటిల్ మూత అయితే మనం ఇలా పెట్టుకోవాలి చిన్న చిన్నగా. మీకు ఏ షేప్స్ అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. నా దగ్గర మూత ఉంది కాబట్టి దీంతో అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ పెట్టేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూడండి, ఒక్కొక్కటి రౌండ్గా వచ్చినాయి కదా, ఆ విధంగా అయితే మొత్తం అన్నీ చేసేసుకున్నాను. ఈ విధంగా మొత్తం అన్నీ చేసేసుకున్న తర్వాత అంటుకోకుండా విడివిడిగా పెట్టుకోవాలి. ప్లేట్లు అంటుపోతే ఇది ఇలా సాగిపోతాయి కనుక ఇలాగ అంటుకుపోకుండా పక్కనైతే పెట్టేసుకోవాలి. కొంచెం ప్లేట్లకి పౌడర్ అదే పిండి వేసుకుని అయితే కలిపేసి పెట్టేసుకున్నాక ఆయిల్ పెట్టుకొని ఆయిల్ పెట్టి అయిన తర్వాత ఇలా వేసేసుకున్నాను. ఈ విధంగా ఒకటొకటి వేసేసుకోవాలి, అంటుకోకుండాను. ఆయిల్తో జాగ్రత్తగా ఉండాలి కదా. ఇలా ఒకటొకటి ఇలా అయితే వేసేసుకున్నాను. చాలా చూడండి ఎలా పొంగాయో చిన్ని చిన్ని పూరీలు. అందుకని దీని పేరు చిట్టి పూరీలు చిప్స్ అని పెట్టాను ఫ్రెండ్స్. ఎలా బాగా చాలా బాగా వచ్చినాయి వీడియోస్ దగ్గర లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చిప్స్ అయితే చాలా మంది ఒకసారి ట్రై చేయండి. గుల్ల గుల్లగా చక్కగా భలే కొన్ని వర్షాకాలంలో చక్కగా డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఇష్టం వచ్చినప్పుడు చూ తినవచ్చు కావలసినప్పుడల్లా. తర్వాత కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసి కలిపేసుకున్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. వీడియో వస్తే లైక్ చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.